నరం నైలాన్ స్ట్రింగ్ వీడి డైరెక్టర్ కాకి డ్రెస్ కే కొత్త కలర్ సతాకి స్పెల్లింగు కొట్టాడు స్వెల్లింగు కళ్ళల్లో.
Media, media, media.
స్థానానికి గొప్ప గొప్ప నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేనే కాదు.
జనం లేకుండా తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఉన్నాయి.
Pawan Kalyan has made the difference. There is no way Chandrababu
Hello, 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 hello.
Man of the match.
Why not 175 అంటూ తలెగరేసిన జగనాసురుడి కొమ్ములు విరిచేశారు.
What is
పేరు పవన్ కళ్యాణ్.
చిట్ట చివరికి నోటి నుండి ఒక
రాజకీయం అనేది బ్రతికి ఉన్నంతకాలం పవన్ కళ్యాణ్ అనే పేరు వినబడుతూనే ఉంటుంది.
అబ్బాయి రాజకీయాల్లో వాడు విధంగా వాడు పడ్డ కష్టానికి భగవంతుడు.
మెగా ఫ్యామిలీకి ఎప్పుడు దూరంగా ఉంటాడు అనుకునే వాళ్ళందరికీ లంకా దహనం చేసిన తర్వాత హనుమంతుడు వెళ్లి శ్రీరాముడి పాదాలు పట్టుకున్నట్టు ఎప్పుడైతే 21 సీట్లు గెలిచాడో వెళ్ళి వాళ్ళ అన్నయ్య చిరంజీవి గారి పాదాలను పట్టుకున్నాడో చూసారా, ఆ అభిమానం 100 రెట్లు పెరిగిందండి. ఇలాంటి నాయకుడి గురించి ప్రతి ఒక్కరూ ఆయన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జనసేన కోసం కష్టపడిన అందరికీ కూడా నా ధన్యవాదాలు.
Love you, love you, I really love you.
ఈరోజు మా mega power star Ram Charan నటించిన GemeChanger సినిమా మరికొద్దిసేపట్లో ప్రదర్శించబడుతుంది. మెగా అభిమానులు పండగ వాతావరణంలో చాలా సంతోషంగా ఉన్నారు ఇక్కడ. ఈ సినిమా చాలా గొప్ప విజయం సాధిస్తుందని కోరుకుంటూ, అలాగే ఇప్పుడు వరకు ఉన్న రికార్డులు అన్నీ రికార్డులకు రారాజు మా మెగాస్టార్ అయితే, ఆ మెగాస్టార్ తనయుడు మా రామ్ చరణ్ ఉన్న రికార్డుల్ని బద్దలు కొట్టి కొత్త రికార్డు సృష్టించాలని మెగా అభిమానులుగా Eluru mega fans, mega family fans తరపున కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు కుర్రవాళ్ళు చాలా చక్కగా ఏర్పాటు చేశారు. డీజే అని లేకపోతే వేరే వేరే ప్రోగ్రామ్స్, కేక్ కటింగ్లు ఏర్పాటు చేశారు. అందరూ సినిమాని చూసి ఎంజాయ్ చేసి ఈ సినిమా విజయం సాధించాలని కోరుకుంటున్నాం.
గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు ఈ సినిమా గేమ్ చేంజ్. మాకు సంక్రాంతి ఇంకా 3 రోజులు ఉన్నాయి, ఇంకా ముందుగా వచ్చినట్టు మాకు ఉంది. అంత పండుగ వాతావరణం ఉంది. సంక్రాంతి సెలబ్రేషన్లు ఇవాళ నుంచే మొదలైపోయింది. గేమ్ చేంజ్ మరో లెవెల్లో రామ్ చరణ్ మరో లెవెల్లో చూస్తామని కోరుకుంటున్నాం. ఈ సినిమా సూపర్ హిట్, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, సూపర్ హిట్.
1000 రూపాయల టికెట్ 1200 టికెట్ కాదు, 10 రూపాయల టికెట్తో 100 కోట్లు కలెక్ట్ చేసిన సినిమా మా మగధీర, మా వారసుడు మా రామ్ చరణ్ గారి సినిమా. 10 రూపాయలతో 100 కోట్లు కలెక్ట్ చేసిన సినిమా మగధీర. నా కొడుక.
పుష్ప సినిమాతో కాదు, గేమ్ చేంజర్తో చూపిస్తా, మా వారసుడితో చూపిస్తా. జై గ్లోబల్ స్టార్, జై గ్లోబల్ స్టార్, జై రామ్ చరణ్. సినిమా సంక్రాంతికి అన్ప్రెడిక్టబుల్, అన్ప్రెడిక్టబుల్.
శంకర్ గారి డైరెక్షన్లో రామ్ చరణ్ గారు చాలా అద్భుతంగా నటించారు. సినిమా కూడా చాలా బాగుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆల్ టైమ్ ఇండస్ట్రీ రికార్డు కింద కొట్టబోతుంది మన ఈ చిత్రం గేమ్ చేంజర్ సినిమా. ఒక రానున్న కాలంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎలాగుంటారో అది మొత్తం కూడా మన ఆంధ్రప్రదేశ్ ఐఏఎస్ ఆఫీసర్ ఏ విధంగా ప్రవర్తించాలో అనేది ఈ సినిమాలో చాలా క్లియర్ కట్గా చూపించారు శంకర్ గారు. డైరెక్షన్ కూడా చాలా బాగుంది. అలాగే రామ్ చరణ్ గారు ఓల్డ్ వర్షన్లు అంటే తండ్రి కింద చేసిన పాతకాలపు రోజుల్లో మనుషుల్లో కూడా చాలా చక్కగా పల్లెటూరు వాతావరణంలో అన్నీ కూడా బాగా చాలా అందంగా తీయడం జరిగింది. సినిమా కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుందని చెప్పేసి మేము అందరూ కూడా అభిమానులు అందరూ కూడా మేము తెలియజేసుకుంటున్నాం.
తర్వాత మా రామ్ చరణ్ గారి సినిమా అనేది వస్తుంది, గేమ్ చేంజర్. చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. ఫ్యాన్స్ అంతా చాలా హంగామా చేసాం. కష్టపడి బ్యానర్లో సెట్టింగ్స్, కలర్స్, ఫొటోస్ అన్నీ అతికించాము. ఆ రామ్ చరణ్ గారు తెలియకపోవచ్చు, కానీ మా ఒక అభిమానం ఆయనకి తెలియస్తే ఒక నిమిషం చాలనుకుని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల నుంచి ఒక హిట్టు ఆయన కోసం కోరుకుంటున్నాం. మా ప్రజలందరి కోరిక ఆయన కోసం ఈ సినిమా అనేది ఒకటి బాగుంటే చాలనుకోని ప్రజలందరి కోరిక. ఇది ఒక నా చిన్న విన్నపం.
ఎలాంటి మాట్లాడలేదు, మాట్లాడుతున్నాం. ఇలాంటి వాడు కావాలి రావాలి అంతే. ఇంకేం మాట కావాలి రావాలి అంతే, కావాలి రావాలి. మగోడు మనగాడు, ఇది చాలా ఇంకా మాట. మగోడు మనగాడు, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ మగోడు మనగాడు. ఇది చాలా ఇంకా కావాలా? మగోడు మనగాడు, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, మగోడు మగాడు. జై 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 జై.
గేమ్ చేశారు, పూకు చిరిగిపోతాయి. గేమ్ చేశారు, అసలు మామూలుగా ఉండదు. తగ్గేదిలే, పూకు చిరిగిపోతాయి. ఒకటికి రికార్డు.
వీడియో నెంబర్, మీ నెంబర్ అన్నయ్య నాకు కాదు, వీడియోలో.